కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
Aadhan special story. ఊహకందని నేరాలు, చరిత్రలో దాచిన నిజాలు, అంతు చిక్కని రహస్యాలు. సబ్జెక్ట్ ఏదైనా వివరంగా, విశ్లేషణాత్మకంగా అందిస్తా. ఈరోజు మనం ఇండియన్ హిస్టరీలోనే one of the biggest black day గురించి మాట్లాడుకోబోతున్నాం. అది 2002 సెప్టెంబర్ 24 gujarat లోని గాంధీనగర్లో ఉన్న స్వామి నారాయణ అక్షర్ధామ్ ఆలయంపై జరిగిన భయంకరమైన ఉగ్రదాడి. అవును, ఆ రోజు అసలు ఏం జరిగింది, ఎలా జరిగింది, దీని వెనుక ఎవరెవరున్నారు, gujarat అల్లర్లకు ఈ అటాక్కి ఉన్న సంబంధం ఏంటి, చరిత్ర చెప్పని నిజాలు ఏంటి, ఇవన్నీ మనం ఈ వీడియోలో మాట్లాడుకోబోతున్నాం. ఈ సంఘటన భారతదేశ చరిత్రలో చెరగని మచ్చ. 33 మంది అమాయకులు ప్రాణాలు కోల్పోయారు, 80 మందికి పైగా గాయపడ్డారు. కానీ ఈ విషాదంలోనూ మన భద్రతా దళాలు, స్వచ్ఛంద సేవకులు, సమాజం చూపిన ధైర్యం, ఐక్యత, సంయమనం ఈ సంఘటనను చరిత్రలో చాలా స్పెషల్గా నిలబెట్టింది. ఈ దాడి ఎలా జరిగింది, దాని వెనుకున్న కథేంటి, ఆ రోజు ఏం జరిగిందో మినిట్ టు మినిట్ డీటెయిల్స్ మనం చూద్దాం. అయితే దానికంటే ముందు మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడగాలి. 2002 gujarat అల్లర్లను కంట్రోల్ చేయటంలో BJP విఫలమైందని నిజంగా మీరు భావిస్తున్నారా? ఆప్షన్ ఏ అవును, ఆప్షన్ బి కాదు, ఆప్షన్ సి చెప్పలేం. మీ ఆన్సర్ ఏదైనా ఖచ్చితంగా కామెంట్ చేయండి. సరే, ఇప్పుడు అసలు మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. అది 2002 సెప్టెంబర్ 24 సాయంత్రం అటు ఇటుగా 4:45 అయి ఉంటుంది. గాంధీనగర్లోని అక్షర్ధామ్ ఆలయ కాంప్లెక్స్లో ప్రశాంతమైన వాతావరణం. భక్తులు, టూరిస్టులు, కుటుంబాలు అందరూ ఆలయంలో ప్రార్థనలు చేస్తూ, ఎగ్జిబిషన్ హాళ్ళల్లో మల్టీమీడియా షోలు చూస్తూ కొందరు, ఆధ్యాత్మిక వాతావరణంలో ప్రశాంతంగా మరికొందరు ఉన్నారు. అక్షర్ధామ్ అనేది కేవలం ఆలయం మాత్రమే కాదు, ఇది సాంస్కృతిక ఆధ్యాత్మిక కేంద్రం. లక్షలాది మంది ఇక్కడికి శాంతి, జ్ఞానం కోసం వస్తారు. ఆ రోజు కూడా ఆలయం భక్తులతో, సందర్శకులతో కళకళలాడుతోంది. ఇంతలో ఒక తెల్ల అంబాసిడర్ కార్ గేట్ 3 దగ్గర ఆగింది. దాని నుంచి ఇద్దరు యువకులు ముర్తాజా హఫీజ్ యాసిన్, అఫ్రజ్ అలీ మహమ్మద్ ఫరూక్ దిగారు. ఇద్దరు 20 నుంచి 25 ఏళ్ల వయసులో ఉంటారు. వాళ్ళ దగ్గర AK-47 రైఫిళ్లు, గ్రనైట్స్, పేలుడు పదార్థాలతో నిండిన జాకెట్స్ ఉన్నాయి. వాళ్ళ మొహాల్లో ఎలాంటి ఎమోషన్ లేదు. అందులో ఒక ఉగ్రవాది పాకెట్లో ఒక చీటీ పెట్టుకున్నాడు. అందులో ఉర్దూలో రాసిన ఒక నోట్ కూడా ఉంది. ఇది గోద్రాకు ప్రతీకారం, గట్టిగా దెబ్బ కొట్టండి, ఎవ్వరినీ బ్రతకనివ్వకండి అని రాసి ఉంది. ఈ చీటీ ఈ కేసుకు ఎంత క్రూషియల్ అన్నది ఈ వీడియోలో ముందుకెళ్లే కొద్దీ మీకే తెలుస్తోంది.
ఉగ్రవాదులు ఒక్క క్షణం కూడా వృధా చేయలేదు. గేట్ 3 దగ్గర సెక్యూరిటీ వాలంటీర్స్ వాళ్ళను ఆపడానికి ట్రై చేశారు. అయినా వాళ్ళు సెక్యూరిటీ చెక్ ని దాటి 7 అడుగుల ఫెన్స్ ని అతి తేలిగ్గా ఎక్కి లోపలికి దూరారు. లోపలికి రాగానే ఫైర్ ఓపెన్ చేశారు. గందరగోళం సృష్టించారు. బుక్ స్టోర్ దగ్గర ఉన్నటువంటి సందర్శకులపై ఆటోమేటిక్ గా రైఫిళ్లతో కాల్పులు జరిపారు. గ్రనేడ్స్ విసిరి ప్రధాన ఆలయం వైపు పరిగెత్తారు. ప్రశాంతమైన వాతావరణంలో గన్ ఫైర్, పేలుడు శబ్దాలు మారుమ్రోగిపోయాయి. ఈ గందరగోళంలో అక్షర్ధామ్ స్టాఫ్ అసాధారణ ధైర్యం చూపించారు. టెంపుల్ సూపర్వైజర్ కోచ్ సిన్హ్ జాదవ్ నేతృత్వంలో సిబ్బంది 200 అడుగుల వాక్వే దాటి ప్రధాన ఆలయ 15 అడుగుల గేట్లను మూసివేశారు. ఈ తెలివైన నిర్ణయం వల్ల ఆలయంలో ప్రార్థనలు చేస్తున్న 35 మంది భక్తులు సురక్షితంగా ఉన్నారు. బయట భయపడినటువంటి సందర్శకులు ఎటు పడితే అటు పరిగెత్తారు. కొందరు ఎగ్జిబిషన్ హాలులో దాక్కున్నారు, మరికొందరు ఓపెన్ ఏరియాలో చిక్కుకొని ప్రాణాల కోసం ప్రార్థనలు చేశారు. ఉగ్రవాదులు ఆలయంలోకి చొరబడలేక ఎగ్జిబిషన్ హాల్ 1 వైపు వెళ్లారు. లాక్ చేసిన తలుపులను బద్దలు కొట్టారు. లోపల భారతీయ సంస్కృతి గొప్పతనం గురించి మల్టీమీడియా షో చూస్తున్న ప్రేక్షకులపై కాల్పులు జరిపారు. పిల్లలు, మహిళలు అనే తేడా లేకుండా పెద్దలు, చిన్నలు, పురుషులు చాలా మంది గాయపడ్డారు. అందరూ అక్కడే ప్రాణాలు విడిచారు. అది అత్యంత భయంకరంగా ఆర్తనాదాలు, రక్తం ఒక ప్రశాంతమైన స్థలాన్ని యుద్ధ భూమిగా మార్చేసింది. దాడి ప్రారంభమైన 3 నిమిషాల్లోనే అక్షర్ధామ్లో ఉన్న విశ్వవిహారీ స్వామి అప్పటి gujarat సీఎం నరేంద్ర మోదీ ఆఫీస్ కి SOS call చేశారు. రెస్పాన్స్ స్పీడ్ గానే ఉంది. Gandhinagar police chief RB Brahmbhatt scene కి చేరుకొని స్టేట్ కమాండో టీమ్ ని రంగంలోకి దించారు. స్థానిక పోలీసులు వాలంటీర్స్ కాంప్లెక్స్ చుట్టూ పరిమితిని ఏర్పాటు చేసి సందర్శకులను సురక్షిత ప్రాంతానికి తరలించారు. అక్కడి స్థానిక సమాజం అసాధారణంగా స్పందించింది. సాధారణ పౌరులు, దుకాణదారులు, టాక్సీ డ్రైవర్లు, లోకల్స్ హీరోలుగా మారిపోయారు. గాయపడిన వారిని హాస్పిటల్ కి తరలించారు. భయపడిన కుటుంబాలను సురక్షితంగా బయటికి తీసుకొచ్చారు. నీళ్లు, ఫస్ట్ ఎయిడ్ ఇమ్మీడియట్ గా అందించారు. అక్కడ ఒక్కొక్కరు ఒక్కో హీరోలా ఫైట్ చేశారు. ఎలా అంటే రమేష్ పటేల్ అనే ఒక వాలంటీర్ ఒక గాయపడిన బాలుడిని కాల్పుల మధ్య నుంచి సురక్షితంగా బయటికి తీసుకొచ్చారు, ఒక హీరోలా. ఇలాంటి ధైర్య సాహసాలు ఆ రోజు చాలానే జరిగాయి. ఇంతలో ఉగ్రవాదులు ఆలయంలోకి చొరబడలేక అక్కడ పెడెస్ట్రియన్స్ వేలో దాక్కుని ఉన్నారు. అక్కడి నుండే వాళ్ళు సెక్యూరిటీ బలగాలపై గ్రనేడ్స్ విసిరారు. కానీ పోలీసులు నియంత్రిత కాల్పులతో పౌరులకి హాని జరగకుండా స్పందించారు. అప్పుడు సరిగ్గా సాయంత్రం 5:15 నాటికి సీఎం నరేంద్ర మోదీ ఢిల్లీలోని డిప్యూటీ సీఎం ఎల్కే అద్వానీకి కాల్ చేసి ఎన్ఎస్జీ బ్లాక్ క్యాట్ కమాండోస్ ని పంపమని కోరారు. సరిగ్గా సాయంత్రం 7:30 స్టేట్ కమాండోలు, లోకల్ పోలీసులు కాంప్లెక్స్ లో చిక్కుకున్న 30 మంది సందర్శకులను సురక్షితంగా బయటకు తీసుకొచ్చారు. ఉగ్రవాదులు ఇప్పుడు చిక్కుకొని ఎగ్జిబిషన్ హాల్లో 3 దగ్గరున్నటువంటి చెట్ల తోటలోకి వెళ్లి దాక్కున్నారు.
రాత్రి 10:10 నాటికి బ్రిగేడియర్ రాజ్ సీతాపతి నేతృత్వంలో 35 మంది ఎన్ఎస్జీ బ్లాక్ క్యాట్ కమాండోలు ఢిల్లీ నుంచి అక్షర్ధామ్కి చేరుకున్నారు. వాళ్ళు ఆపరేషన్ వజ్రశక్తి పేరుతో కాంప్లెక్స్ లో వ్యూహాత్మకంగా పొజిషన్స్ తీసుకున్నారు. రాత్రంతా టెన్షన్ తో కూడిన సెర్చ్ ఆపరేషన్ నడిచింది. అర్ధరాత్రి సమయంలో ఉగ్రవాదులు చెట్లలో నుంచి బాత్రూమ్ బ్లాక్ లో దాక్కున్నారు. వాళ్ళ కదలికలు అన్ప్రెడిక్టబుల్ గా ఉన్నాయి. కానీ ఎన్ఎస్జీ ప్రెసిషన్ సర్చ్ వాళ్ళను ఎస్కేప్ అవ్వనివ్వలేదు. తెల్లవారుజామున సరిగ్గా 6:45 నాటికి 14 గంటల సెర్చ్ ఆపరేషన్ తర్వాత ఎన్ఎస్జీ కమాండోలు చెట్ల తోటలో ఉన్న ముర్తాజా అష్రఫ్లను కాల్చి చంపారు. ఈ దాడి తీవ్రమైన నష్టాన్ని మిగిల్చింది. 30 మంది అమాయక పౌరులు, ఇద్దరు స్టేట్ పోలీసులు, ఒక ఎన్ఎస్జీ కమాండో ప్రాణాలు కోల్పోయారు. ఎన్ఎస్జీ కమాండో సుజన్ సింగ్ బండారి తలకు గుండు తగిలి 2 ఏళ్లు కోమాలో ఉండాల్సి వచ్చింది. ఆయన కోమాలోనే మరణించారు. ఇక మరొక కమాండో సురేష్ చంద్ యాదవ్ అసాధారణ ధైర్యం చూసి ఆయన మరణానంతరం అశోక చక్ర అవార్డు అందుకున్నారు. ఇక ఈ దర్యాప్తులో షాకింగ్ వివరాలు బయటపడ్డాయి. ఉగ్రవాది జేబులో దొరికిన చీటీ లష్కర్ ఏ తోయిబా, జైషే మహమ్మద్ అనే పాకిస్తాన్ ఆధారిత ఉగ్రవాద సంస్థలతో లింక్ ని బహిర్గతం చేసింది. ఈ దాడి 2002 ఫిబ్రవరిలో gujarat లోని గోద్రా రైలు దహనం, ఆ తర్వాత జరిగిన అల్లర్లకు ప్రతీకారంగా ప్లాన్ చేయబడిందని అనుమానించారు. ఉగ్రవాదులు పాకిస్తాన్లో శిక్షణ పొందారు. సరిహద్దు దాటి ఆయుధాలను తీసుకొచ్చారు. స్థానిక ఆపరేటివ్ల నుంచి సహాయం కూడా పొందారు. ఆ ఉర్దూ నోట్ కేవలం ప్లాన్ మాత్రమే కాదు, అది రివెంజ్ స్టేట్మెంట్. అయితే ఈ స్లిప్ విషయాన్ని అటు gujarat స్టేట్ గవర్నమెంట్ కానీ సుప్రీంకోర్టు కానీ ఒప్పుకోలేదు. బిఏపిఎస్ స్వామి నారాయణ సంస్థ ఆధ్వర్యంలో అక్షర్ధామ్ నడుస్తూ ఉంటుంది. ఈ సంస్థ బాధితులకు ఆర్థిక సహాయం కూడా చేసింది. సురేష్ యాదవ్ కుటుంబానికి 3 లక్షల రూపాయలు, స్టేట్ కమాండోల కుటుంబానికి 2 లక్షల రూపాయలు, ఇక గాయపడిన వారికి, మరణించిన యాత్రికుల కుటుంబాలకి కూడా సహాయం అందించింది. బిఏపిఎస్ ఆధ్యాత్మిక నాయకుడు ప్రముఖ్ స్వామి మహారాజ్ శాంతి సందేశం ఇచ్చారు. దీనివల్ల సమాజంలో ఉద్రిక్తతలు తగ్గాయి. gujarat లో అప్పటికే సామాజిక అల్లర్లతో సతమతమైన వాతావరణంలో ఈ సందేశం శాంతిని పునరుద్ధరించటంలో కీలక పాత్ర పోషించింది. అక్షర్ధామ్ దాడి భారతదేశ భద్రతా వ్యవస్థలో పెద్ద మార్పులకు దారితీసింది. ఆలయ కాంప్లెక్స్ లో సెక్యూరిటీని మరింత టైట్ చేశారు. సిఆర్పిఎఫ్ బలగాలు, సీసీటీవీ కెమెరాలు, మెటల్ డిటెక్టర్స్, ఎత్తైన గోడలను ఏర్పాటు చేశారు. ఆపరేషన్ వజ్రశక్తి ఎన్ఎస్జీ శిక్షణలో కేస్ స్టడీగా మారింది. క్విక్ రెస్పాన్స్, కోఆర్డినేషన్ యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెప్పింది. ప్రభుత్వం ఉగ్రవాద వ్యతిరేక చర్యలను ఇంకా వేగవంతం చేసింది. ఇంటెలిజెన్స్ షేరింగ్, సరిహద్దు భద్రతను మెరుగుపరిచింది. అక్షర్ధామ్ స్టాఫ్ ధైర్యం, భద్రతా దళాల వీరత్వం, సాధారణ పౌరుల సహాయం, భయం మధ్య కూడా ఐక్యత, మానవత్వం గెలుస్తాయని నిరూపించాయి.
అక్షర్ధామ్ శాంతి యొక్క చిహ్నం. భయాన్ని రేకెత్తించటానికి టార్గెట్ చేయబడింది, కానీ అది మరింత బలంగా ఉద్భవించింది. భారతదేశ ఆత్మ యొక్క అచంచల స్ఫూర్తికి నిదర్శనంగా నిలిచింది. అక్షర్ధామ్ దాడి మనల్ని భయపెట్టలేదు, మనల్ని మరింత బలంగా నిలబెట్టింది. ఈ సంఘటన మనకు ధైర్యం, ఐక్యత, సంయమనం గురించి నేర్పింది. ఈరోజు అక్షర్ధామ్ ఆలయం శాంతి, ఆధ్యాత్మికతకు చిహ్నంగా నిలుస్తోంది. మనం ఈ సంఘటన నుంచి నేర్చుకున్న పాఠాలను మర్చిపోకూడదు. చరిత్రలో చీకటి అధ్యాయాలు, దీనిలో భాగంగా ఈరోజు అక్షర్ధామ్ సంఘటన గురించి తెలుసుకుందాం. నెక్స్ట్ వీక్ ఇలాంటి మరో ఇంపార్టెంట్ ఇన్సిడెంట్ వివరాలను మీతో షేర్ చేసుకుంటాను. మీరు చేయవలసిందల్లా ఒకటి, నన్ను సపోర్ట్ చేస్తూ నా వీడియోని లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.